Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మరి అలాంటి pawan kalyan ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉంటాయో నేను ఈ అధికారంలోకి వచ్చినాక ఒకవేళ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చూపిస్తా అన్నాడు. ఒక మాట వినండి.
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా.
తప్పే ఉంది.
శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తా అన్నాడు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు, డిప్యూటీ సీఎం అయ్యారు.
అవును,
మరి ఏంటి రాష్ట్రంలో ఈ దాడులు ఏంటండి?
ఎన్ని రోజులు అయిందండి?
నలభై రోజుల్లో ఎన్ని దాడులు చేశారు మీరు?
ఎవరు ఇవన్నీ మా దాళ్ళు? అవి ysrcp కుట్రదాళ్ళు అండి.
ఎవరు దాడులు అంటే నలభై మంది మీద దాడులు ఇవన్నీ నలభై రోజుల్లో.
మా pawan kalyan గారు డే వన్ ఏనండి, ఆయన ఛార్జ్ తీసుకునే వెంటనే ఒక మాట అన్నారు మీటింగ్లో, మన కక్ష సాధింపు సరి ఉండకూడదు, శత్రువులు అలాగే మనం ప్రయత్నించి వేరే వాళ్ళ మీదకి వెళ్ళి కక్ష సాధింపు చేస్తే పార్టీలో నాన్న మా నాన్న సరే అవసరం బయటికి గెంటి మిమ్మల్ని వదులుకుంటాం తప్ప మీరు ఆ ఇతర పార్టీల మీద కానీ కక్ష దాడులు చేస్తే ఊరుకోను అని క్లియర్గా చెప్పిన వ్యక్తి ఏ రాజకీయ చెప్పాడా?
అవునండి. ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఏం చెప్పండి, జగన్మోహన్ రెడ్డి చెప్పాడా?
ఇప్పుడు శాంతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలను కాపాడుతా అన్న వ్యక్తి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి రాష్ట్రంలో ఇన్ని అరాచకాలు, ఇన్ని దాడులు, ఇన్ని మర్డర్స్ జరుగుతున్నప్పుడు ఇలా చేయకూడదు, అది ఎవరైనా సరే అని చెప్పి ఖండించాలి కదా.
ఇమీడియట్లీ యాక్షన్కి రెడీ అవుతున్నారు, ఇమీడియట్లీ యాక్షన్ రెడీ అవుతున్నారు. తప్పు చేసిన ఎవరున్నో నడి రోడ్డు మీద తాడు తీసి చట్టాలు తెస్తున్నారు. ఇప్పుడు మామూలుగా ఉండదు. హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారు? ఎక్కడ నలుగురు ముగ్గురు గంజాయి కూరలు కానీ ఎక్కడ ఉంటే ఇమీడియట్లీ తీసి పోలీసులు ఫుల్ రైట్స్ ఇచ్చారు. ఏదైనా జరుగుతున్నాయి. ఇంకా కూడా మాలుమూరు పేటలు కావాలని ysrcp వాళ్ళు ఏదో కక్షలు గొడవలు సృష్టించి ఏదో అద్భుతం చేసేద్దాం అని చెప్పి పదవీకాంక్ష పోయాను ఓడిపోయిన బాధతో మెంటల్ అయిపోయి ఏం చేయాలి కావాలి గొడవలు ఎక్కడి నుంచో ఫోన్లు చేసినారు, దండుకు చావంటారా, ఏదో రాష్ట్రంలో ఏదో అల్లకల్లోలం సృష్టించేలా, tdp మీద బురద చేయాలి, కూటమి మీద బురద చేయాలా, అటువంటి జరుగుతుంది తప్ప ఎక్కడ అన్యాయం ఏం జరగట్లేదండి. మీరు అన్నారు చిన్న చిన్న మైన వాళ్ళు వదలం, ఆడపిల్ల జోలికి వస్తే ఏ నా కొడుకుని కూడా వదలం, తాడ తీసేస్తారు, అయితే నేను అనకొండ చేయించే చట్టాలు తెప్పిస్తున్నాం త్వరలో. భయపడాలా? ఒక ఆడపిల్లకి పైకి కన్నీతుండే ఉచ్చ పడిపోలే ఒక నా కొడుకు గోయించేస్తాం.
మాటలు చాలామంది చెప్తారండి, మాటలు చాలామంది చెప్తున్నారు, ప్రతి రాజకీయ నాయకుడు చెప్పే మాటలే.
భలే చెప్తున్నారు. ఎవడన్నాడు ఎవడన్నాడు ఈ ఈ రోజు ఆడపిల్ల జోలికి రాకుండా ఉంటున్నారంటే కారణం pawan kalyan గారు. ఒక నాయకుడు డిప్యూటీ సీఎం పోస్ట్ డేంజరస్ అని చెప్పి భయపడి పక్క రాష్ట్రాలు పారిపోయారు. ఇక్కడ నా గోండా నా కొడుకులు, ఈ డెకాటాలు, ఈ రౌడీ షీట్లు అందా చూపించండి. ఇక్కడ ఎక్కడో మారుమూడు కడప సైడ్ ఇక్కడ రాయలసీమ కలిసి చిత్రాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర అంటే జరగవు. ఉత్తరాంధ్ర ఎక్కడ జరిగిందా? గోదావరి జిల్లాలో ఎక్కడ జరిగిందా? ప్రశాంతత సాయం చేసే వ్యక్తులందరూ జనసేనలో ఉన్నారు. ప్రతి ఒక్కడు ఒక నాయకుడే, ప్రతి సైనికుడు ఒక నాయకుడే. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఎంతో ఉపయోగం, సామాన్య జన సైనికుడు కూడా ఒక నాయకుడే. ఇప్పుడు గెలిచిన లేడీ ఎమ్మెల్యే ఒక ఒక మహిళ, మా మా వీర మహిళ కూడా ఒక ఎమ్మెల్యేతో సమానం. అలా పోరాడతారు. ఆకలి అంటే అన్నం పెడతారు. ఆ వీధిలోకి వెళ్తే వీధిలో ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారు. మేము ఉన్నాం, మా సాయం చేస్తాం. pawan kalyan గారు అంటే బిజీ కూడా అలా అలా వెళ్ళే తత్వంలో జనసేనలో ఉన్నారు. అంతే తప్ప ఇక్కడ అవి జరిగిపోతుంది ఈ జరిగిపోతుంది మీకు తెలియదు సార్. వాళ్ళు ఇంకా ఏంటంటే పదవీకాంక్ష జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాను భయంతో బాధతో తట్టుకోలేక ఏదో విధ్వంసాన్ని సృష్టిద్దామని ఆయన చూస్తే అసెంబ్లీ నుంచి పారిపోయాడండి. దమ్ముంటే ఒక్కడ చాలండి, నిలబడి ప్రతి దానికి సమాధానం చెప్పాలా?
దమ్మని మీరు మాట్లాడారు కాబట్టి నేను కూడా ఆ దమ్ము అనే రెండు అక్షరాల గురించి ఒక చిన్న ప్రశ్న అడుగుతా.
అడగండి, నో ప్రాబ్లం.
నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసిన ఏకైక మగాడు, దమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అంటే ఏమంటారు మీరు?
సార్ చేతగానాడు పీతి మీద కూడా రాయి సిరుతాడండి, అది మొఖాన్ని తూలుతుంది. ఇప్పుడు అదే అయింది వాళ్ళ బ్రతుకు.
అదే దమ్ముతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరెందుకు పోటీ చేయలేదు?
ఎందుకు చేతనైనాడు సరైన దానికి రాయిస్తాడా?
అదే దమ్ముతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరెందుకు పోటీ చేయలేదు? janasena పార్టీ ఏ దమ్ము లేక తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందా?
ఆ దారికి వస్తున్నా. అక్కడ దమ్ము కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను, మీ ఆడపిల్లలు ఉన్నారు, నా ఆడపిల్లలు, నా అన్నదమ్ములు ఉన్నారు, చదువుకొని బీటెక్లు బీటెక్ నీ అన్నదమ్ములు అన్నదమ్ములు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అది దమ్మంటారు. అదే ఒకనొక టైంలో రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం రావణ కష్టం అవ్వకపోతే కొన్ని కొన్ని వదులుకోవాలా. ఆ రకమైన కూటమి. ఏ ఈ కూటమిని దమ్ముతో గెలిపించలేదా? వాళ్ళందరూ మనం కాదా? ఆ నూట డెబ్బై సీట్లు మావి కాదా? మావి tdp కదా, tdp బీజేపీ కదా, అన్నీ ఒకటే సమానంగా. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రేపు పొద్దున మేము సింగిల్గా పోటీ చేసి అలాగే చేసినాం, tdp సింగిల్ అలాగే సపోర్ట్ చేసినాం. ఒక్క రాష్ట్రం ఇసుకుపోయింది. ఈ దుర్మార్గం తీసుకెళ్ళకపోతే ఈ భూములు గుట్టలు వనరులు దోసేసుకుంటాడు, నదులన్నీ కనపడవు, పచ్చని పొలాలు కనపడని ఒక భయంతో జనాలు ఈరోజు ఓట్లేశారు. అది దమ్ము, అది ధైర్యం. పిరికిమతం అయిపోయి వాళ్ళని ఏది ఆ బ్యాలెన్స్ పగలు కొట్టేయడం, ఆ లోపలికి వెళ్ళింది అక్కడ దారిలాపి ఓటేస్తాం సంపి మంది భయపు, ఇదా దమ్ము? మీసాల సింహాలను నిజాయితీ పోటీ ఎక్కడికి వెళ్ళి క్యాన్వాసింగ్ కూడా చేయక్కర్లే, అమ్మా మా మీద నమ్ముకుంటే ఓటేయ్ అని చెప్పి మీ రాష్ట్రాన్ని సరిదిద్దుని చెప్పి మా కూటమి చేస్తే కూటమి ఓటేశారు. అది ఆ రకంగా సూపర్ డూపర్ చూసారా, మా ఇరవై సీట్లు ఇరవై రెండు సీట్లు ఎలా గెలిచాం? ఎవరికి రాష్ట్ర చరిత్ర లేదు. pawan kalyan గారు దొమ్మలాడదు. pawan kalyan ఎవడో తొడలు దొమ్ముల కోసం మాట్లాడకాని తొక్కేస్తాం, మహు మాటల పాత గో పాతాలని తొక్కేస్తాం. జగన్ తొక్కేను తొక్కేను మాకు అధికారం ఇచ్చింది ఎవరిని?
అందుకేనా మీకు అధికారం ఇచ్చింది? మీకు అందుకేనా అధికారం ఇచ్చింది?
ఇలాంటి అవినీతి పరులే, ఇలాంటి అవినీతి ఇలాంటి అవినీతి పరులే, అమాయకులు కాదు.
ప్రజా ప్రజాపాలన సరిగ్గా చేయమని అధికారం ఇచ్చారు మీకు.
ప్రజలకు మంచి చేసి ఇలాంటి అవినీతి చేసిన ఎవరైనా తొక్కేస్తాం, అందుకే అధికారం ఇచ్చారు. అవినీతి చేస్తే తొక్కినట్టు చంపిడి కొట్టేయడం కాదు, రాష్ట్రం నుంచి పాలు తోలుతాం, అధికారం నుంచి దిగజార్చేస్తాం, కిందకి దించేస్తాం. జెండా ఇంట్లో మడత పెట్టి పెట్టుకోవడమే, ఎగరేయం, ఎగరేయనివ్వం. ఎగరేయాలంటే నిజాయితీ గల జెండా ఎగరేయాలి, janasena జెండా. అది ఎప్పుడో రెపరెపలాడుతూ ఎగురుతుంది. ఒక జాతీయ జెండాకున్నంత గొప్ప గౌరవం ఆ జెండాకు మేము ఇచ్చుకుంటాం. అది
ysrcpకి కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చినాయండి. మీ కూటమి ప్రభుత్వానికి కోటి యాభై రెండు లక్షలు వచ్చినాయి. అంటే ఇంచుమించు ఇరవై లక్షల ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చారు. కోటి ముప్పై రెండు లక్షల మంది ప్రజలు ysrcpని అభిమానిస్తున్నారుగా.
ఏమండి, ఓడిపోయిన తర్వాత సొల్లు కొప్పులు బొచ్చుడు చెప్తారండి. బొచ్చుడు ఓటమి కాదు ముఖ్యం, కూడా గెలుపు. గెలుపు తీసుకు వెళ్ళింది. వాళ్ళందరూ ఎవరో కొద్ది గొప్ప ఓట్లు వేసిన అందరూ వీళ్ళు పథకాలు ఇచ్చి వాళ్ళ సోమరపోతుల్లా తయారు చేసి వాళ్ళ తొత్తులు ఉంటారు చూసే వాలంటరీ వ్యవస్థను పెట్టారా? వాళ్ళు కొద్ది గొప్ప ఓట్లు వేశారు, కొన్ని కొన్ని రిగ్గింగ్లు చేశారు, కొన్ని కొన్ని దొంగ ఓట్లు వేసుకున్నారు వీళ్ళు. చిత్తూరు లాంటి ఏరియాలో మిగతా అయ్యొచ్చే తప్ప రియాలిటీగా ఉన్నోడు, నిజాయితీ పడు, చదువుకున్నాడు, ఉద్యోగస్తుడు, ఆడపిల్ల ఎవరికి ysrcp ఓటేలేదండి. janasena వేసింది, కూటమి వేసింది. ఆ రకంగా వచ్చాము. మాది నిజాయితీ గల గెలుపు, నీతి నిజాయితీతో కూడిన గెలుపు, అల్లాటప్పి గెలుపు కాదు. ప్రపంచంలో ఎలాంటి గెలుపు. మా గెలుపు చాలా గొప్ప గెలుపు. అంతే గొప్పగా మేము ప్రజలకు అందుబాటులో ఉన్నాం. పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎం అని రాష్ట్రం మొత్తం పరుగులెడుతున్నారు. నాదెండ్ల మనోహర్ గారు చూసారా, ఎలాంటి మినిస్టర్ ఉన్నప్పుడు చూసారా, ప్రతి గొడవ గెలిపి చెక్ చేసి అవినీతి చేస్తే అక్కడికక్కడే సీజ్ చేస్తున్నారు. ఇంతకుముందు వీళ్ళు ఎందుకు చేయలే, వీళ్ళు ఎందుకు చేయలే, కొడాలని చెప్పేవాడు కదా.
కొత్తలో అలానే ఉంటుందండి, కొత్తలో అలానే ఉంటుంది.
సన్న బియ్యం కొత్త తొక్క ఊరుకోండి సార్, కొత్త తొక్కన ఏం మాట, కొత్త తొక్కనదు.
రోజులు మారే కొద్దిగా ప్రజలను పట్టించుకోరు.
janasena ఈ రోజు ఎలాగుండదు, ఐదు సంవత్సరాలు ఎండింగ్లో కూడా అలాగే ఉంటుంది. రాసి పెట్టుకుని మళ్ళీ రండి ఇంటర్వ్యూకి. ఇది janasena, janasena గుర్తుపెట్టుకోండి. కూటమి వెరీ టూ డేంజరస్ పవర్ఫుల్. ప్రజల పక్క నుంచి పార్టీ ఇది, పవన్ పక్క నుంచి కూటమి ఇది, అది రాసి పెట్టుకోండి. ఏం మాట్లాడుతున్నారు మీరు?
పదేళ్ల పాటు ప్రయాణంలో, రాజకీయ ప్రయాణంలో pawan kalyan గారు ఉంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అది ఏంటి, రెండు పార్టీలతో పొత్తు పెట్టుకుంటే
హోమియోపతి మందు గురించి తెలుసా మీకు?
తెలుసండి.
హోమియోపతి మందు కొద్దిగా లేట్ అవుతుంది కానీ రిజల్ట్ వస్తుంది. ఫ్యూచర్లో మళ్ళీ ఆ జబ్బు రాదు. ఇంగ్లీష్ మెడిసిన్ ఉంటుంది, తలనొప్పి వస్తే వేస్తే గంటలో తగ్గిపోద్ది. ఫ్యూచర్లో అది ఇంకొక ఇంకో దాన్ని సైడ్ ఎఫెక్ట్ వచ్చి మైగ్రేన్ ఇంకోలా మారిపోతుంటుంది. అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, pawan kalyan ఒక హోమియోపతి బిల్ల కుళ్ళిని తీసేస్తాడు అక్కడ. అలాంటి ఒక గొప్ప సహజ సిద్ధమైన వ్యక్తి, సహజ సిద్ధమైన ప్రభుత్వాన్ని ఏర్పరిచాము మేము. అది చూసుకోండి. pawan kalyan ఇలా ఓడి ఫస్టే చెప్పాడు, ఓడిపోండి భయపడలేదే, ఇంట్లో దోగలేదే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ నుంచి పారిపోలేదే, ఏ జనాల్లో ఉన్నాడు. అదే రోజు వచ్చింది వైజాగ్లో లాంగ్ మార్చ్ పెట్టారు ఇసుక కార్మికుల కోసం, భవన కార్మికుల కోసం. ప్రతిరోజు పోరాటం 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 చేసి ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం. అది గొప్ప గొప్ప వరం, గొప్ప ఆస్తి అది. అలాంటి అలాంటి గెలుపు అది గెలుపు. అంతేగాని మా నాన్న చచ్చిపోయాడు, మా అమ్మ చచ్చిపోయింది, మా అక్క చచ్చిపోయింది, జనాలు చుట్టూ తిరుగుతూ ముద్దులు పెట్టేసి నాలుగు ఓట్లు వేసేసుకుంటే అది గెలుపు అనుకుంటారు ఎవడన్నా? జాలితోనో ఏదో మబ్బితో మబ్బి పెట్టి తెచ్చుకునే ఓట్లు కాదు. గెలుపు అన్నది పోరాటంలోంచి రావాలా. పోరాటం పిడికిలు బిగించిన పోరాటంలో ఆ గెలుపు ప్రజలకు అన్నం పెడుతుంది, పేదవాడిని కాపాడుతుంది, పేదలకు నిర్మూలన చేస్తుంది. విద్యార్థులు చదువుకునే మీలాంటి విద్యావస్తులు కదా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఏ జగన్మోహన్ రెడ్డి ఉన్నాను ఇదే ఉత్తరాంధ్రలోని జనాలు ఎందుకు వలసపోతున్నారు? ఇప్పుడు ఎందుకు ఉద్యోగాలు రెడీగా అంతా అప్లికేషన్ పెట్టుకుంటున్నారు? బీఈడి బీటెక్ చదువుతున్న కుర్రాళ్ళు పక్క రాష్ట్రాల్లో పోయి సెక్యూరిటీ గార్డుల కింద పనిచేస్తుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళకు కనపడలేదు. ఈ ఆలోచన నాలుగు రోజులే మీకు ఇంకా తక్కువ గెలుపు వచ్చింది. పిచ్చి మాట్లాడొద్దండి సార్. గెలుపును అంగీకరించి ప్రసాద్ ఇంట్లో కూర్చుంటే మేము ఏటో ఈ రాష్ట్ర పరిపాలన ఏంటి చేసి చూపిస్తాం, ప్రజలకు అన్నం పెట్టడానికి చూపిస్తాం.
ఆల్రెడీ ఇచ్చిన మాట తప్పుతున్నారు కదండి.
ఏం చెప్తున్నాం?
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నారు కదా.
ఏం నెరవేరుతుంది అది అసలు?
తల్లికి వందనం ఉంది, ఇంట్లో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు.
మీ మీరు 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 కాదు, మీరు మబ్బు మీరు
ఈరోజు ఏముంది? మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారా? అది ఇస్తున్నారా?
మీ వినండి వినండి మీరే మీరే మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నట్టున్నారు.
మా మనోహర్ గారు నిర్ణయం అన్నారు కదా ప్రస్తుతానికి ఇవ్వట్లేదని. మరి
ఈ తల్లికి వంద ఇంకా అసలు డిక్లైన్ చేయలేదు, కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ ysrcp ఈ బ్లూ మీడియా
పదిహేను వేల మంది ఎంతమంది అయితే ఎంతమంది అయితే పిల్లలు అంతమందికి ఇస్తారా?
ముందు ప్లాన్ ప్రణాళిక సిద్ధం చేస్తారు. ఇందులో దొంగలు ఎవరు, ఫేక్ ఐడీలు అవి, ఫేక్ ఆధార్ కార్డులు అవి అన్నీ ఫిల్టర్ చేస్తున్నారు. ఫిల్టర్ చేశాక ఎవరికైనా దక్కాలో కంపల్సరీ దక్కుతుంది. ఒక్కటి మట్టు మీరు గుర్తుపెట్టుకోండి సార్, ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక రానున్న ఒక నాలుగైదు నెలల్లో ఎటువంటి పేదోడు కూడా మాకు అన్యాయం జరిగిందండి రాడు, మాకు లబ్ధి వచ్చింది ఈ యొక్క కూటమిలో వస్తారు. చాలా ఇంకంతమించి ఏం కావాలి, ఓర్పు ఉండాలి ప్రతిదానికి. ఓ జగన్మోహన్ రెడ్డి అడావుడి చేసి why not one seventy ఏమైపోయింది, సదికిలు పడిపోయింది పార్టీ. ఆయనతో పాటు నాయకులు కూడా ఒకడు ఒకడు పిట్టలు రాలి రాలిపోతున్నారు.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.